రెడీయా? ఓకే.
నమస్కారం, నా పేరు మామిడి సత్యనారాయణ, వాస్తు సిద్ధాంతి. అయితే ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనవరి ఐదో తారీఖు రోజు విజయవాడలో గన్నవరం సమీపంలో ఉన్న కేసరపల్లిలో హైందవ శంఖారావం మహాసభ నిర్వహిస్తున్న విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ హైందవ శంఖారావానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క హిందువు తను నమస్కారం, నా పేరు మామిడి సత్యనారాయణ, వాస్తు సిద్ధాంతి. అయితే ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనవరి ఐదో తారీఖు రోజు విజయవాడలో గన్నవరం సమీపంలో ఉన్న కేసరపల్లిలో హైందవ శంఖారావం మహాసభ నిర్వహిస్తున్న విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈ హైందవ శంఖారావానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్క హిందువు తను రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన భారతదేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినప్పటికీ ఇప్పటి వరకు కూడా హిందువులకు కానీ, హిందువుల మనోభావాలకు కానీ, వారి విశ్వాసాలకు కానీ, హిందువుల దేవాలయాలకు కానీ ఇంతవరకు స్వతంత్రం రానట్టుగానే మనం భావించాలి. ఎందుకంటే మన దేశంలో ఎన్నో మతాలు ఉన్నాయి, సర్వమత సమ్మేళనం మన మన దేశం అని చెప్పుకుంటాము. కానీ హిందూ ధర్మం, హిందూ మతం వచ్చే వరకు మాత్రం హిందువుల దేవాలయాలు మాత్రం ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. హిందువుల దేవాలయ భూములు కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంటాయి. ఇప్పటి వరకు గత ప్రభుత్వాలన్నీ కూడా ఈ దేవాలయాల్లో టికెట్ దగ్గర నుంచి ఆర్జిత సేవలు, ప్రతి సేవల దగ్గర నుంచి ప్రసాదం వరకు ఇష్టం వచ్చినట్టుగా రేట్లు, టికెట్ రేట్లు పెంచి ఆదాయాన్ని లక్ష్యంగా పెట్టుకొని ప్రభుత్వాలన్నీ ఇప్పటి వరకు దండుకున్నాయి. ఇప్పటికైనా సరే మన దేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా మేల్కొని ఒక సాధారణ పౌరుడు కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మిగతా అన్య మతస్థుల దేవాలయాలు ప్రభుత్వ ఆధీనంలో ఎందుకు లేవు, మన హిందూ దేవాలయాలు మాత్రమే ఎందుకు ప్రభుత్వ ఆధీనంలో ఉన్నవి, మన హిందూ దేవాలయాల నుంచి వచ్చే ఆదాయాన్ని మాత్రమే ప్రభుత్వం మిగతా కార్యక్రమాలకు చేపడుతున్నదని చెప్పేసి ఇటువంటి చిన్న విషయాన్ని ప్రతి ఒక్క హిందూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంతగానో ఉంది. కాబట్టి రేపు జనవరి ఐదో తారీఖు రోజు జరగబోయేటువంటి హిందూ హిందూ ఐక్య హైందవ హైందవ శంఖారావం సమావేశానికి ప్రతి ఒక్క హిందూ వచ్చి వారి యొక్క అమూల్య సమయాన్ని కేటాయించి మద్దతు తెలపవలసి, హిందూ దేవాలయాల పరిరక్షణ కోసం మద్దతు తెలపవలసింది కదా రెండు రాష్ట్రాల్లోని తెలుగు ప్రజలకు తెలియజేస్తున్నాం.
చెప్పేది మీరు వీడియో తీస్తారు, రెడీ అయ్యారు.
మీరే పేపర్లు అన్ని.
ఓకేనా?
ఎంతసేపు తీస్తారు?
ఆ.